ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి.
లేదులైనా వాళ్ళు
ఐదో జతగా పోటీకి రావాలి. ఆ స్లిప్ ఇచ్చాడు సార్, టీ షర్ట్ తీసుకోండి.
అన్లోడ్ కాలే.
టీ షర్ట్ ఆ స్లిప్ ఇప్పించుకొని ఇచ్చేసి అంతే.
మన మీద పనిలే కాలేదు, వద్దులే, అయ్యే పని కదా బాధ.
సర్లే ఇస్తారులే ఏడు కాదన్నా నువ్వు కానీ
ఆట అన్లోడ్ కాలేదన్నాడా వాడు? ఆల్టింగ్ అయినా రోజు రెండు వేలు బాడీ ఇవ్వాలి.
అన్న స్లిప్పులు ఇచ్చిన తర్వాత టీ షర్ట్ తీసుకోండి.
రెండు రోజులు టైం, మూడు రోజులు నాలుగు రోజులు అయితే రెండు వేలు మనం.
కట్టమని ఏడేడు ఒకటేసారి.
పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, పట్టాను హిట్లర్.
రెండు రోజుల వరకు లేదు, మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు పట్టిందంటే రోజుకు రెండు వేలు ఇలా.
పన్నెండో జతగా పోటీకి రావాలా.
ఒకటి ముప్పై ఐదు మాట్లాడు.
రామాంజనేయులు రెండు జతలు రాయించావు సారాలు.
కాదు వాళ్ళు
బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. చెర్లోపల్లిది బోడిది. పదహారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
కూర్చో కూర్చో కూర్చోనాడు.
ఏడో జతగా రావాలి పోటీకి. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కంబైండ్ ఉప్పరి సుందరప్ప, పత్తికోన. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. శ్రీ చంద్రాయన స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి. ఆరు. కాటుమయ్య స్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీరెడ్డి గారు, కృష్ణాపురం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
పద్నాలుగు
పద్నాలుగో జతగా పోటీకి రావాలి.
ఉన్నాయి ఉన్నాయి అకౌంట్ ఒకటి పక్కన.
శ్రీ మౌలాలి మౌలా అలీ బుల్స్ మౌలా అలీ బుల్స్ ఉరవకొండ.
నా రవీనా రవీనా తిరుమల బండికి ల్యాండ్ రవీన్ కనుక
పదిహేడు లాస్ట్. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి, భైరవ బాద్షా.
తాడు కాకుండా టూ టూ వీలర్లో నాలుగు తీసుకొచ్చేద్దాం మీకు. రైట్.
పది.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి.
కాదు, వైట్ ఇది రైడర్ వేసుకోమని, మిగతా వేసుకోమని, అన్ని అవి లేవు. ఆ వైట్ ఇది రైడర్ వేసుకోమని, మిగతా.
ఎంత బా? ఎనిమిది నాగయ్య. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దొడ్డికాటి తిరుమలేష్ గారు వర్కూరు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నాలుగు.
మూడు ఉంది, రెండు ఉంది, ఒకటి ఉంది,
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు కమలాపురం టౌన్ కంబైన్డ్ మౌలాలి స్వామి ఆశీస్సులతో షేక్ జాఫర్ సాహెబ్ గారు అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. రెండు.
ఒకటి ఉంది.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూలె శివలోహితారెడ్డి గారు రంగోరుపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూడు వెనక ముందే. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు మూడు రాళ్లపల్లి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. ఓలేడా?
అయిపోయిన వాళ్ళతో మాట్లాడు.
ఫస్ట్
పదకొండు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కేటీఆర్ బుల్స్ కొప్పుల తిమ్మారెడ్డి గారు గుడిపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.
పదహైదు.
పదహైదు.
ఫస్ట్ ఇంకా ఫస్ట్
మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్విఎం బుల్స్ కె బోయ చెన్నప్ప గారు తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.
ఫస్ట్ దేని సిటీనా?
అది సన్నగా చుట్టారు.
ఫస్ట్
ఒకటి. అందుకే వణుకుతాను అనుకున్నాను. రెడీ చేయను. సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో పుల్లెం గోవింద్ గారు కె ఊబిచర్ల, గుత్తి మండలం.
దేని సిటీ?
రెండు రెండు
మూడు అయిపోయింది. ఐదు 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 మూడు అయిపోయింది. పదమూడు.
పదమూడు.
మొదటి జత వారు శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్వీఎం బుల్స్ బోయే చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీకి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో జత రెడీగా ఉండాలి. రెండో జత అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్ తోట కుమారి గారు తోట కుమారి గారు కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ మౌలాలి స్వామి ఆశీస్సులతో షేక్ జాఫర్ సాహెబ్ గారు అర్ధవీడు వారు రెడీగా ఉండాలి.